నుడా డైరెక్టర్ రాజేంద్రప్రసాద్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. ప్రజలలో చూసుకుంటే అందరు కూడా మళ్ళీ బీఆర్ఎస్ఏ వస్తుంది, మిమ్మల్నే గెలిపిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా సంతోషంగా ఉందమ్మా. ఇప్పుడు మేము నామినేషన్ వేయడానికి, సెకండ్ సెట్ నామినేషన్ వేయడానికి కవిత, మేము గౌరవనీయులు కవితక్క గారితో గణేష్ అన్న గారు ఇక్కడ నుంచి బయలుదేరుతున్నారు. ఇది నామినేషన్గా మేము భావిస్తలేము. మేము గెలిచిన గెలిచిన తర్వాత ర్యాలీ ఎట్లయితే ఉంటుందో ఆ విధంగా దీన్ని భావిస్తున్నాం. ఎందుకంటే గణేష్ అన్న పెద్ద పెద్ద మెజారిటీతో గెలుస్తారు. దానికి కారణం ఏంటంటే అమ్మ, లాస్ట్ టైం లాస్ట్ టైం ఎవరైతే ఇక్కడ కార్పొరేట్ కాన్ కాంటెస్ట్ చేసారో ఎమ్మెల్యేగా, ఇప్పుడు ఎవరైతే వచ్చిండ్రో కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, ఆయన మన లోకల్ వ్యక్తి కాదు, ఆయన కామారెడ్డి జిల్లాకు సంబంధించిన వ్యక్తి. గతంలో యాభై సంవత్సరాలు వాళ్ళు పరిపాలించిన తర్వాత ఏ రోజు కూడా నిజామాబాద్ను పట్టించుకున్న పాపన పోలేరు. వాళ్లకు ఇప్పుడు నిజామాబాద్లో ఆయనకు కనీసం గల్లీల పేర్లు కూడా తెలియదు. ఆయనకు నిజామాబాద్లో ఏ గల్లీలో ఎక్కడికి పోతారో ఏమో, ఏ గల్లీని ఏ పేరు పిలుస్తారో తెలియదు. అలాగే ధన్పాల్ సూర్యనారాయణ గారు, వారు కూడా ఈరోజు పాలిటిక్స్లోకి వచ్చేసేసి నేను గెలుస్తానని చెప్పేసి పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఆయన కూడా ఎక్కడ కూడా ఏ ప్రజలకు సేవ చేసిన పాపన పోలేదు. గణేష్ అన్న ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి మధ్య ప్రజల మధ్యలో ఉండి ఎన్నో సేవలు చేయడం జరిగింది. సంవత్సరంలో సుమారు పదకొండు నెలలు ఆయన నిజామాబాద్లోనే ఉండి భార్య పిల్లలను వదిలేసుకొని తను నిజామాబాద్లోనే ఉండి చిన్న చిన్న పనులను శ్రద్ధగా తిరుగుతూ బ్యాటరీ బండిలో మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న బ్యాటరీ బండిలో కూడా కూర్చొని ఆయనకు అగుపించే విధంగా చిన్న చిన్న పనులను ఆయన తీర్చిదిద్దడం జరిగింది. ఈరోజు చెప్పుకుంటా పోతే మనకు IT hub కూడా వచ్చింది, IT hub తీసుకురావడం జరిగింది. సుమారు అందులో పదకొండు చిలు పైన చిలుకు యువత పిల్లలకు కానీ పిల్లలకు ఉద్యోగంలు రావడం జరిగింది. అలాగే నాక్ ఆఫీస్ తీసుకురావడం జరిగింది. ట్యాంక్ బండ్ రూపంలో మనకు ఒక ట్యాంక్ బండ్ ఇక్కడ నిజామాబాద్లో మినీ ట్యాంక్ బండ్ కట్టడం జరిగింది. రైల్వే కమాన్ దగ్గర ఈ గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడు మా అక్కడ నుంచి వాటర్లో వెళ్తుంటాం, రిక్షాలో వెళ్ళినా కానీ ఆటోలో పోయినా కానీ వాటర్ ఫుల్ ఉంటుండే, అక్కడ వెహికల్స్ పాడవుతుండే. ఈరోజు దాన్ని ఎన్నో ఎంతో కష్టపడి లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి దాన్ని కూడా అక్కడ ఇంకో కమాన్ కట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా వాళ్ళు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కంటేశ్వర్ నుంచి కానివ్వండి, మన నేలకాయలు ముబారక్ నగర్ నుంచి కానీ ప్రజలు ఎక్కువ రావడం జరుగుతుంది. ఈరోజు దాంట్లో అక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆయన చేయడం జరిగింది. రోడ్లు కూడా సుందరీకరణ చేయడం జరిగింది. నిజామాబాద్కు వచ్చిన ప్రజలు ఇది నిజామాబాదా అన్నట్టు అవుతుంది. ఈసారి అన్నను గెలిపిస్తే హైదరాబాద్ ధీటుగా నిజామాబాద్లో ఇంకా ఎన్నో వర్కులు చేయడం జరుగుతుంది, ఎన్నో వర్కులు శాంక్షన్ అయినా జరిగింది. ఒకవేళ ఎలాంటి పొరపాటు జరిగితే ప్రజలు నిజామాబాద్ పొరపాటు చేస్తే నిజామాబాద్ ఇంకో ఇరవై సంవత్సరాలు వెనుకకు పోతుంది. కాబట్టి దయచేసి అన్నను నిజామాబాద్ ప్రజలు పెద్ద ఎత్తున గెలిపించాలి. ఎందుకంటే పెన్షన్స్ కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, షాదీ షాదీ ముబారక్ కానివ్వండి, ఇంకా ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో రకాల దళిత బంధు కానివ్వండి, బీసీ బంధు కానివ్వండి, మైనార్టీ బంధు కానివ్వండి, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేయడం చేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇది నిరంతర ప్రక్రియ. ఇది ఇంకో రాజు రాబోయే రోజుల్లో ఇలాంటి స్కీమ్స్ ఇంకా వచ్చి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలను పేదరికం నుంచి ఉన్నత స్థాయిలకు ఎదిగించాలని చెప్పేసి ఏకైక లక్ష్యంతో ఆయన పనిచేస్తున్నాడు. కాబట్టి ఆయనను మద్దతు తెలపాలని చెప్పేసి మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకున్న. జై జై తెలంగాణ.
Thank you.